ఆర్మూరు వందపడకల ఏరియా ఆసుపత్రిలో సిబ్బంది డాక్టర్ల కొరత అలాగే స్టాఫ్ నర్సుల కొరత అలాగే సిబ్బంది కొరత ఉండడం దృష్ట్యా మేము ఈ సమస్యను స్థానిక ఎమ్మెల్యే గారు అలాగే స్థానిక కాంగ్రెస్ ఇన్ఛార్జి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది మీరు ప్రభుత్వంతో మాట్లాడి మాకు స్టాఫ్ను అరేంజ్ చేస్తామని చెప్పడం జరిగింది గతంలో ఒక నెల కిందట వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ గారు చక్రం తల్లి వచ్చిన సందర్భంలో మేము పత్రం ఇవ్వడం జరిగింది దీన్ని ఈ దృష్టి ఈ సిబ్బంది కొరత దృష్ట్యా మేము స్థానికంగా ఉండే స్థానిక లీడర్లకు వివరించగా వాళ్ళు ప్రభుత్వంతో వెంట మాట్లాడి మాకు స్థానిక స్థానికంగా ఉండేటటువంటి డాక్టర్లను అలాగే ఇరవై ఆరు మంది స్టాఫ్ నర్సులను నియమించినందుకు ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాము అలాగే స్థానికంగా ఏమున్నా కానీ కూడా మేము గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లడానికి కృషి చేసినటువంటి వినయ్ రెడ్డి గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలుపుతున్నాం